వచ్చారండి. ఈ పిల్లలు వచ్చేసి గాలిపటాన్ని ఎగరవేద్దామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నారు. రాజశేఖర్ అండ్ కాలేబు. కాలేబు హాయ్ చెప్పు, ఇటు చూడు, హాయ్ ఫ్రెండ్స్ అను, ఇటు చూడుమా, బాగున్నారా? వాళ్ళని అడుగురా బాగున్నారా అని.
One, one,
అన్నీ కాదు, ఇటు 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 చూడు, బాగున్నారా అను.
one,
అయ్యో. హాయ్ ఫ్రెండ్స్,
I
బాగున్నారా?
ah,
ఈరోజు కాలేబు రాజశేఖరు సెలవులు ఇచ్చారు కదండి, పండగ చేసుకుంటున్నారు. చక్కగా గాలిపటాన్ని తయారు చేసుకుంటున్నారు ఎగరేయటానికి. ఫ్రెండ్స్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. కాలేబు చెప్పు లైక్ చేయమని, ఇటు చూడు, లైక్ చేయండి అను. కాలేబు లైక్ చేయండి అను, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తికేయ.